పొడుగునా ఇదివరకైతే వరదలు నేను చెప్పాను కదా, నాలుగైదు సార్లు వరదలు వచ్చే ఏడాదని. అట్లా ఏడాది పొడుగునా అక్కడ ఉట్టి బురద నీళ్ళు, అసలు వాళ్ళ భూమి ఎక్కడుందో వాళ్ళకే తెలియనటువంటి స్టేజ్ నుంచి ఆ కరకట్ట తర్వాత ఆ ప్రాంత అభివృద్ధి ఒక్కసారిగా మలుపు తిరిగేసింది. ఆ ఎంపీని ఆ ఎమ్మెల్యేని గుర్తుపెట్టుకున్నారో కూడా లేదో తెలియదు. అప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యే కలిసి చేశారనమాట అది. ఆ పాత వాళ్ళు చెప్తారు ఆ విషయం.
హుహు.
ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు యాభై ఏళ్ల క్రితం ఉన్న వాళ్ళు అడిగితే చెప్తారు.
ఓకే.
అది ఒక ముప్పై నలభై యాభై ఏళ్ల క్రితం జరిగింది ఆ చర్య. అప్పుడు ఏది జా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పలుకుబడితో చేసినటువంటి పని అనమాట ఆ కరకట్ట. కరకట్ట ఏది తెలుగుదేశం కూడా పుట్టక ముందు వచ్చినటువంటిది అది అక్కడ. ఆ కరకట్ట వేశాక జరిగింది ఏంటయ్యా అంటే, ఈ వరద నీళ్ళు ఎప్పుడైతే నియంత్రణ అయిపోయినాయో ఆ ప్రాంతం ఒక్కసారిగా సస్యశ్యామలమైంది.
హుహు.
ఎందుకని? కృష్ణానది పరివాహక ప్రాంతం ఎప్పుడు భూగర్భ జలాలు ఉంటాయి ఆటోమేటిక్గా. కాబట్టి నల్లరేగడి నేలలు, చక్కటి పంటలు, ఏడాది పొడుగునా పంటలు, కూరలు ఏడాది పొడుగునా వస్తాయి. ఆ అరటి పళ్ళు, చక్కెరకేళి ఇట్లాంటివన్నీ పండేటటువంటిది. మల్లెపూలు ఏడాది పొడుగునా వస్తాయి. బంతులు ఇట్లాంటివన్నీ అంటే పూలు అసలు ఖాళీ ఉండే రోజు ఉండదు అక్కడ. దాంతో రైతు కూలీలు, ఆ కూలీల బిడ్డలు, అట్లాగే రైతులు అందరూ దర్జాగా సగర్వంగా నాలుగు దశాబ్దాల పాటు బతికేశారు. ఈ బతికే క్రమంలో ఏమైంది, తొలినాళ్లల్లో అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ కదా, ఒక్కసారిగా పంటలు చేతి నిండా డబ్బులు వచ్చేటప్పటికి తమ బిడ్డల్ని మంచి చదువులు చదివించారు. లైక్ కార్పొరేట్ విద్య వైపుకా, లేకపోతే ఇంకొకటి ఇంకొకట పెద్ద చదువులు.